ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ శుక్రవారం శుభాకాంక్షలండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? మీరందరూ కూడా అమ్మ పూజ చేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను, ఆశిస్తున్నాను కూడా. అమ్మవారి కరుణ కృప కరుణ కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మనతోనే అని ఈ వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా తొందరపడి నెట్టివేయవద్దు. నీకు ఈ శుక్రవారం రోజున రాబోతున్న అదృష్టాన్ని నీవు ముందే తెలుసుకుని సంతోషించు అని అమ్మవారు అయితే మనకు ఇలా ఈ సందేశం ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడే తెలుసుకుందామా? అంతకంటే ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని కనుక ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కనుక వీడియో నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరి ఈరోజు ఈ శుక్రవారం రోజు రాత్రి లోపు మనకు అమ్మవారు ఎంతో గొప్ప, మనకు ఎంతో నచ్చే ఒక సందేశాన్ని మీకోసం ఇస్తున్నాను అని చెప్పి అమ్మవారు మనకు తెలియజేయబోతున్నటువంటి సందేశం తప్పకుండా విని తెలుసుకుందామా? ఈరోజు అమ్మవారు శుక్రవారం రోజున మనకు ఇవ్వబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఎటువంటి శుభవార్తని శుక్రవారం రోజున మనకు అందించబోతున్నారు అనేటటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందామా? బిడ్డా, తొందరపాటు పడి ఈ సందేశాన్ని వినడం నువ్వు మర్చిపోకమ్మా. ఎందుకు అంటే ఈ యొక్క శుక్రవారం రోజు రాత్రి మంచి శుభవార్తని చెవిన పడబోతోంది కనుకనే ఈ యొక్క అదృష్టాన్ని నువ్వు దూరం చేసుకోవద్దు. ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి శుభవార్త రాబోతుంది అని నీకు తెలియపరుస్తున్నాను. తల్లి, పూర్తిగా తెలుసుకో, విని చూడు బిడ్డా. నీవు ఎంతో త్యాగశీలివి, నీవు ఎంతో సహనంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉన్నావో ఈ తల్లికి తెలిసినంతగా, ఈ దుర్గమ్మకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతూ ఉన్నావో, ఏ కుటుంబం కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో, నీ కుటుంబాన్ని నీకు దగ్గర చేయబోతున్నానమ్మా. నీ అనుకున్న వారు ఎప్పుడు కూడా నీకు దూరంగా ఉంటున్నారు అని, నిన్ను అసలు పట్టించుకోవడం లేదు అని, నీకు తగినటువంటి గౌరవం ఇవ్వడం లేదు అని నువ్వు ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావుగా. నీకు తక్షణమే గౌరవ మర్యాదలు లభిస్తాయి. నువ్వు నలుగురిలో కూడా ఉన్నటువంటి గౌరవ మర్యాదలు నువ్వు పొందగలుగుతున్నావు. ఇవి ఏవి నేను నీకు ఊరికే చెప్పేటటువంటి మాటలు కాదు తల్లి. ఎందుకంటే నువ్వు ఎంత సహనంతో ఓర్పుతో ఎంతకాలం కనిపెట్టుకుని పరీక్షలకు ఎదురొగ్గి ఉంటున్నావో నేను వాటన్నిటినీ గమనిస్తూనే ఉంటున్నాను. చూడు, ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను దగ్గరకు తీసినా తీయకపోయినా నేను నీకు అండగా ఉంటున్నాను. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావా బిడ్డ? సమయానికి నిద్రపోవడం లేదు, సమయానికి ఆహారం కూడా తీసుకోవడం లేదు. ఏదో నీలో నీవే ఈ సమయం ఏదో గడిచిపోతుంది అన్నట్లుగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలతో రోజు అంతా కూడా ఇలా గడిపేస్తున్నావు. కానీ నీ పెదవులపై చిరునవ్వుతో రోజు ఉండే విధంగా నీవు అసలు ఈ మధ్యకాలంలో నేను నాకు అసలు కనిపించడమే లేదు. చూడు బిడ్డ, నేను ఎప్పుడు కూడా ఒకటి చెబుతూ ఉంటాను, భక్తి శ్రద్ధలతో, సహనంతో, ఓర్పుతో ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారికి కొంతకాలం అనేది గడ్డు కాలంగా అనిపిస్తుందేమో, కానీ ముందు ముందు రోజుల్లో నీ యొక్క సహనానికి ముందు ముందు రోజుల్లో మంచి బహుమతి నీ తల్లి దుర్గమ్మ నీకు అందచేస్తుంది. నా మాటను జవదాటకుండా జీవితంలో ముందుకు సాగు తల్లి. నా మాటకు మీరు ఇచ్చేటటువంటి గౌరవాన్ని మీరు ఉంచగలిగితే నేను నీకు ఇచ్చేటటువంటి బహుమానం కూడా అంతే విధంగా ఉంటుంది. కనుక నువ్వు ఎప్పుడు కూడా నా మాటను జవదాటలేదమ్మా, నా మార్గంలోనే నడుస్తూ వచ్చావు. నా మాటను ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నావు. ఇలా లేను నీకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటానా మరి చెప్పు. కానీ నేను నీకు చెప్పవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాట ఉంది చూడు. నా బిడ్డ, నిన్ను మోసం చేసేటటువంటి వారి పథకాల వద్ద నీవు కాస్త అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయం అనేది రాబోతోంది. నేను నిన్ను భద్రత వైపు నేను నిన్ను నడిపిస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే నాపై నమ్మకాన్ని ఏర్పరచుకున్నావో ముందు ముందు రోజుల్లో కూడా నీకు కొంతమేర కష్టాలు ఎదురైనా సరే కానీ నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని నువ్వు జార విడుచుకోకు. నీవు నిన్ను మోసం చేసేటటువంటి పథకాలను నిన్ను కొంతమంది వేస్తూ ఉన్నా కూడా వాటి నుంచి నువ్వు జాగ్రత్త వహించాలి. నాపై విశ్వాసాన్ని నీవు ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. కాకపోతే ఏంటి అంటే నీ మనసుకు కాస్త కష్టం కలిగినప్పుడు అమ్మా దుర్గమ్మ నీవు ఉన్నావా అని నన్ను నిలదీస్తున్నావు. కాకపోతే నీ మనసుకు కాస్త కష్టం అనేది కలిగినప్పుడు నువ్వు జాగ్రత్తగా నడిపేటటువంటి బాధ్యత అయితే ప్ర ప్రతిదాన్ని నేనే చూసుకుంటున్నాను అనేసి చూస్తూ నీవు అలా ఉండిపోవద్దు తల్లి. నీవు చేసే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండాలి. నేను కూడా అన్ని విధాలుగా జాగ్రత్తగా నీకు భద్రత వైపు పరుగులు పెట్టే విధంగా నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. కానీ నువ్వు కూడా కొంత జాగ్రత్త వహించాలమ్మా. నేడు నీ జీవితంలో ఏదైతే పొందలేదు అని నువ్వు బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావో నీ యొక్క బంధాలను, నీ యొక్క అనుబంధాలను, నీ యొక్క నీ మనసుకు నచ్చినటువంటి వారిని నీ దగ్గర చేస్తాను. నీ జీవితంలో నీకు ఇంకేం కావాలో, నీకు ఏ అవసరాలు తీరాలి అని నువ్వు కోరుకుంటున్నావో, నీకు ఏదైతే అవసరమో వాటి గురించి ఇక నువ్వు ఆలోచించవలసిన పని లేదు, కుమిలిపోయేటటువంటి అవసరం లేదు. అన్నీ కూడా నీ వద్దకు అన్నీ చేర్చబోతున్నాను. నాకు తెలుసు తల్లి, తెలిసినంత మాత్రాన నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నీకు తెలుసు కదా. చూడు తల్లి, రేపటి నుండే నీ జీవితంలో ఒక కొత్త వెలుగులు నువ్వు చూడబోతున్నావు. నీ ఇంట్లో సంతోషాలు వెల్లి విరియబోతున్నాయి. నీ బిడ్డలు విజయాలు సాధించడానికి మంచి మంచి అవకాశాలు నీ ముందుకు రాబోతున్నాయి. చక్కగా నువ్వు వాటిని చూస్తూ సద్వినియోగం చేసుకుంటూ నీ బిడ్డలకు చక్కగా నచ్చ చెప్పుకుంటూ నీకు నువ్వు వారికి ధైర్యాన్ని అందించుకుంటూ ఒక కష్టానికి నువ్వు భయపడకూడదు. భగవంతునిపై మీకు నమ్మకం ఏర్పడినప్పుడు నీకు తాత్కాలికమైనటువంటి భౌతిక కోరికలను తీర్చుకోవడం కోసం మాత్రమే ఉన్నట్లుగా అవుతుంది. కానీ ఎందుకంటే నీవు ఏమాత్రం కష్టానికైతే నువ్వు భయపడుతున్నావో ఆ కష్టం కంటే గొప్పవాడు ఆ భగవంతుడమ్మా అనే నమ్మకం నీలో లేకపోవడం వల్ల నీకు కష్టాలు అనేవి ఏర్పడుతున్నాయి. నాకు ఒక మాట ఇస్తావా తల్లి? అసలు ఎటువంటి కష్టాలను చూసి కూడా నేను భయపడను అనేటటువంటి ప్రమాణం నాకు చెయ్యి. చూడు బిడ్డ, చాలామంది తమ తప్పులను క్షమించేసుకుంటారు, కానీ ఇతరుల విషయంలో వ్యతిరేకమైనటువంటి తీర్పులను చెబుతూ ఉంటారు. కనుక మనం ఈ యొక్క విషయాన్ని మార్చుకుని ఇతరుల యొక్క తప్పులను క్షమించుకుంటూ మన తప్పులను మనమే కఠినమైనటువంటి పరీక్షలను చే వేసుకుంటూ రావాలి. నువ్వు ఆత్మవిశ్వాసంతో నన్ను ఏది కోరుకున్నా సరే కానీ అది నీకు చేరవేసేందుకు నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను అని ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కనుక కొంతమంది నిన్ను, నీ కుటుంబాన్ని నలుగురిలో అంటే నవ్వుల పాలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తే గనుక వారి నుండి నీకు కొన్ని ప్రమాదాలు రాబోతున్నాయని నీకు ముందు హెచ్చరిస్తూనే ఉన్నాను. కనుక ప్రతి ఒక్కరిని నమ్మి నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవద్దు. నీకు కూడా తెలుసు కదా. కనుక కొంతమంది నిన్ను, నీ కుటుంబాన్ని ఎలాగైనా సరే అంటే నిన్ను నలుగురు నవ్వుల పాలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తే కనుక వారి నుండి నిన్ను కొన్ని ప్రమాదాలు రాబోతున్నాయని ప్రతి ఒక్కరిని నమ్మి నువ్వు మోసపోతూ ఉంటావు. ఎవరితోనూ నువ్వు ప్రతి ఒక్కటి కూడా అన్ని విషయాలు ఇంట్లో ఇవి పంచుకోకూడదమ్మా. నువ్వు నమ్మినటువంటి పనిని నిజాయితీగా నువ్వు చేసుకుంటూ సహనంగా ఓర్పుగా ఎదురు చూస్తూ వచ్చావు కనుక, ఎందుకంటే నేను నమ్ముకున్నటువంటి స్థాయిలో కష్టము నన్ను ఏదో ఒకరోజు మహారాజులాగా నిలబెడుతుంది అనేటటువంటి ఓపిక సహనమే ఈరోజు నీకు రాబోతున్నటువంటి ఒక గొప్ప బహుమానం. ఎందుకు అనంటే నీ తల్లి యొక్క అనుగ్రహం, నీ దుర్గమ్మ అనుగ్రహం నీకు తోడైంది కనుక ఇక నీకు జీవితం నీ కుటుంబ సభ్యులతో కలిసి నువ్వు ఎంతో సంతోషంగా పూల బాటగా మార్చుకోబోతున్నావు. అసలు మీ యొక్క జీవితం ఎలా మొదలైందో తెలియదు, ఎక్కడ మొదలైందో తెలియదు, మొదలు మధ్య చివర అసలు మీకు ఇవేమి మీ యొక్క ఆధీనంలో లేనప్పుడు మీరు అసలు దేని గురించి భయపడవలసిన అవసరమే ఉంటుందా చెప్పు? బాధపడేటటువంటి అవసరం అసలు అంతకంటే లేదు. కనుక అయినప్పటికీ నీ ధర్మమే నిన్ను మంచిగా కాపాడుతుందని నీకు ఒక మంచి దారిని చూపిస్తున్నాను అని ఇప్పటికైనా పరిపూర్ణంగా నీ దుర్గమ్మను నమ్ము. నీ సత్యమే నీకు సహాయాన్ని అందిస్తుంది, మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ యొక్క గొప్ప విజయమే నీకు మంచి నీ యొక్క విజయాన్ని చవిచూసేలా చేయబోతోంది. ఈ సత్యాన్ని ఎవరైతే గ్రహిస్తారో వారు అందరూ కూడా వారి యొక్క జీవితాల్లో చక్కగా భక్తి శ్రద్ధలతో ఓపికతో ఎదురు చూస్తూ ఉంటారో వారికే నమ్మ ఇచ్చేటటువంటి బహుమానం కూడా అదే స్థాయిలో ఉంటుంది. మీ కన్నీరును తుడవడానికి, మీ విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి నేను ఎప్పుడూ పోరాడుతూనే ఉన్నాను. మీకు ధైర్యాన్ని అందించడానికి, మీ అందరికీ కూడా మంచి చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా మీరు పిలిచిన వెంటనే నీ వద్దకు వస్తూ ఉన్నాను.
నువ్వు ఒంటరివి కాదు బిడ్డా అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మమ్మా. నేను ఇప్పుడే ఉన్నాను, నీ ఎప్పుడు కూడా నీ హృదయంలో కొలువైనే ఉన్నాను అని నా మాటలు మాత్రం నువ్వు మరువకు. ఏ పని చేసినా నువ్వు చేసే ముందు నాకు ఒక్కసారి చెప్పి చూడు. ఆ పనిలో నీకు ఎటువంటి అవాంతరాలు ఎదుర్కోకుండా ఆ పని విజయవంతంగా ముందుకు సాగి నీకు ఆర్థికపరమైనటువంటి మంచి లాభం చేకూరేలాగా చేసేటటువంటి బాధ్యత నీ తల్లిదే. ఎన్ని కష్టాలు మరొక బిడ్డ, నీకు ఎన్ని కష్టాలు బాధలన్నా ఉండని నువ్వు చేయవలసిందంతా నాపై ఉన్నటువంటి అచంచలమైనటువంటి నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకోవడమే. నీ యొక్క సమస్త భారము నాపై ఉంచి నీ పనిని నువ్వు సుజా సజావుగా చేసుకుంటూ వెళ్ళు. దానంతటికదే నీకు మంచి జరుగుతుందమ్మా. ఎటువంటి ఆలోచనలు కూడా మనసులో పెట్టుకోకోకుండా ఈ క్షణం ఆనందంగా ఉన్నానా లేదా అని మాత్రమే నువ్వు ఆలోచించు. ఈ విషయం గురించి నేను ఇదివరకే నేను నీకు మూడు సార్లు చెప్పాను, కానీ మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ నిన్ను నువ్వు హింసించుకుంటూనే ఉంటున్నావు. నా తల్లి, ఇలా ఉండడం ఏ తల్లికైనా నచ్చుతుందా చెప్పు తల్లి? ఒక్కసారి ఆలోచించు. ఇక నువ్వు కోరుకునే ధనం అనేది ఏ రూపంలో నీకు అందాలి అనుకుంటున్నావో అది నీకు జరి వచ్చే అదృష్టం అనేది ఈ శుక్రవారం రోజున ఈ రాత్రి పదకొండు గంటల లోపల నీకు ఖచ్చితంగా రాబోతుంది. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నీవు అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరగాలి అంటే గనుక నేను చెప్పిన మాటలు నువ్వు చాలా జాగ్రత్తగా పాటించి చూడు. నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులే జరుగుతాయి అని చెప్పి నువ్వు నన్ను నమ్మి ఈ విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు ఎక్కడి నుంచి ధనం రావాలి అనుకుంటున్నావో, నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో అంతా కూడా నాకు తెలుసమ్మా. కనుక అది నీకు అందే ఏర్పాటు నేను చేస్తున్నాను. అవి నీకు తప్పకుండా అందుతాయి. అవి అందిన తరువాత నువ్వు ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉండు, ప్రయత్నించు, అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీపై ఇప్పుడు కూడా ఉంటుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కాదు, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరి కొంతమంది అమ్మ బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.